నాకైతే three hundred and forty nine dollar రాగా అనమాట ఫ్రమ్ బ్రాండ్ స్వరోస్కి. క్యూలో నుంచొని మరీ కొనుక్కున్న కొంచెం ఎక్స్పెన్సివ్ వాచ్ అయితే. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. It's been so long ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి, సో ఇంక ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. I will definitely try my level best. కొంచెం వేరే అదర్ థింగ్స్తో ప్యాక్డ్ ఉండడం వల్ల రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ని అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. So first of all sorry about that. And ఇంక ఇవాళ మీ తమ్నేల్ చూసేస్తే అర్థమైపోయింది కదా, ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, అంటే లైక్ అమ్మాయిలకి బాగా నచ్చే వీడియో అనమాట. అంటే లైక్ యాక్సెసరీస్ కలెక్షన్ బాగా ఇష్టపడే వాళ్ళకి కానీ ఇలా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇవాళ నేను నా watch and bracelets collection అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇందులో మీ ఫేవరెట్ ఏది, మీకు ఏదైనా కావాలి లేకపోతే నచ్చితే do let me know in comment section. And ఇంకెలాంటి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నా ఫస్ట్ వాచ్ వచ్చేసి ఇదనమాట. ఇవాళ నేను చూపిస్తున్న దాంట్లో Apple watch. So hope everybody knows Apple watch గురించి అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. నేను యూఎస్ వచ్చిన తర్వాత కొనుక్కున్న థర్డ్ వాచ్ అనమాట ఇది. ఫస్ట్ రెండు అయితే ఫాజిల్లో కొనుక్కున్నాను, తర్వాత ఇది లైక్ వన్ ఇయర్ తర్వాతే కొనుక్కున్నాను. యూఎస్ఏ వచ్చిన వెంటనే ఇమీడియట్గా కొనేసేయాలి అని కూడా అనుకోలేదు. సో యూఎస్ వచ్చిన తర్వాత నేను కొనుక్కున్న థర్డ్ వాచ్ అయితే ఇదనమాట, యాపిల్ది. నేను ఇది సిరీస్ ఎయిట్ అయితే కొనుక్కున్నాను. సో అప్డేటెడ్ వర్షన్ అయితే కాదు ప్రెసెంట్ నేను ఉన్నది, ఎందుకంటే ఆల్రెడీ సిరీస్ నైన్ కూడా వచ్చేసింది. సో యా, మీరు కనుక చూసినట్టయితే this is my watch. So ఈ యాపిల్ వాచ్ అనేది మీకు అందరికీ ఆల్మోస్ట్ ప్రైసింగ్ అనేది తెలిసే ఉండి ఉంటుంది. నేను ఇది రిలీజ్ అయిన వెంటనే కొనుక్కున్నాను అనమాట. సో నాకైతే three hundred and forty nine dollars అయితే పడింది, అంటే లైక్ వన్ డాలర్ తక్కువ త్రీ ఫిఫ్టీ డాలర్స్ అయితే పడింది. అప్పుడు డాలర్ వాల్యూ వచ్చేసేసి ఎయిటీ రూపీస్ అట్లా ఉందన్నమాట. సో నాకు ఇండియన్ కరెన్సీలో somewhere around twenty eight thousand అలా పడింది. నేను మీరు సంపాదించే డాలర్లో, మళ్ళీ చెప్పేది రూపాయల్లో అనకండి, ఎందుకంటే నా వ్యూవర్స్ బోత్ యూఎస్లో చూసే వాళ్ళు ఉన్నారు, ఇండియాలో చూసే వాళ్ళు ఉన్నారు. అందుకని ఈజీగా ఉంటుంది అని చెప్పేసి నేనే కన్వర్ట్ చేసి అయితే చెప్పేస్తున్నాను. అంతకు మించి ఇండియన్ కరెన్సీలో డాలర్స్లో రెండిట్లో చెప్పడానికి పెద్ద ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు. So yeah, hope you understand. And నేనైతే ప్రతిసారి ఏమి వచ్చిన కొత్త యాపిల్ అప్డేటెడ్ వర్షన్ వాచెస్ కొనుక్కోవాలి అనుకునే పర్సన్ని కాదు. ఒకటి ఉంది నాకు, దాని మీదే అంటే లైక్ ఇంకా అయిపోయింది అనమాట. ఓకే ఇంకా చాలు యాపిల్ వాచెస్ చాలు అనిపించేసింది. సో నేనైతే ప్రతిసారి రిలీజ్ అయిన కొత్తది నేను కొనుక్కోవాలి అని మాత్రం నేను అనుకోలేదు. అండ్ నెక్స్ట్ నేను ఇది అయితే ఓపెన్ చేస్తున్నా.
సో ఇందులో రెండు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి నా ఫస్ట్ నేను కొనుక్కున్న బ్రాండెడ్ వాచ్ అనమాట. నేను కాదు, ఇది మా అన్న కొనిపించింది టు బి ఆనెస్ట్ చెప్పాలి అంటే. సో ఇది ఇండియాలో ఉన్నప్పుడే డేనియల్ క్లెయిన్ వాచ్, నేను వర్క్ చేసేటప్పుడు అప్పుడు కొనుక్కున్న వాచ్ అనమాట. సో ఫస్ట్ వాచ్ వచ్చి నాకు మా కజిన్ బ్రదర్, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి ఫాస్ట్ ట్రాక్ వాచ్ అయితే కొనిచ్చాడు. అండ్ తర్వాత నేను నార్మల్ వాచెస్ వాడాను, బట్ దాని తర్వాత ఈ డేనియల్ క్లెయిన్ వాచ్ని అయితే కొనుక్కున్నాను. ఇది ఇండియాలోనే I think నేను ఇది ఇదర్ ఫ్లిప్కార్ట్లో ఆర్ అమెజాన్లో నాకు చూసి నచ్చింది అని చెప్పి మా అన్నకి పంపించినప్పుడు నాకైతే దీన్ని ఆర్డర్ చేశారనమాట. సో మీ అందరికీ ఎలా అనిపించింది do let me know in comment section. And నాకు ఇది వచ్చేసేసి somewhere around three thousand two hundred rupees అట్లా పడింది అనమాట. సో అప్పట్లో లైక్ దీన్ని కొనేసి కూడా నేను ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయితే అయిపోయింది కొనిపించుకొని. సో అప్పట్లో three thousand three thousand five హండ్రెడ్లో వాచ్ కొన్నాం అంటే అదొకలాంటి ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసేసి నాకు అలా కొంచెం happiest moment, and that too first branded watch కాబట్టి ఫాస్ట్ ట్రాక్ అయితే ఒకటి ఉంది, దాని తర్వాత ఇదే అనమాట. సో ఇది నాకు మా అన్న కొనిపించిన watch. So hope you like it. నేను మీకు చూపించ బాగానే చూపించగలుగుతున్నాను అనుకుంటున్నాను. If at all clarity లేకపోతే నేను బ్యాక్ క్యామ్లో పెట్టి ఒకసారి చూపించేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేను చూపించబోతున్న నెక్స్ట్ వాచ్ వచ్చేసేసి ఇదనమాట, ఫాసిల్. ఇదైతే యుఎస్ఏలో కొనుక్కున్న వాచ్, యుఎస్ఏలో కొన్న వాచ్, కొనుక్కున్నది కాదు. ఇది సేమ్ నాకు మా కో సిస్టర్కి సేమ్ వాచెస్ తీసుకున్నారనమాట. ఇది మా హస్బెండ్ నేను ఇండియా వచ్చేటప్పుడు, అది లైక్ తను ఇండియా వచ్చేటప్పుడు పెళ్ళికి అప్పుడు బ్యాగ్స్ కలెక్షన్లో ఒక బ్యాగ్ చూపించాను కదా, ఇది తను తీసుకొచ్చారు అని చెప్పేసి. సో దాంతోపాటు వన్ ఆఫ్ the గిఫ్ట్లో ఇది కూడా తీసుకొచ్చారు. సో మేబీ రిఫ్లెక్షన్ అనేది ఎక్కువ పడడం వల్ల మీకు అంత బాగా కనిపించకపోతే నేను బ్యాక్ క్యామ్లో చూపిస్తాను, don't worry. So నాకైతే ఇది చాలా అంటే చాలా ప్రెట్టీగా అనిపించింది. నాకు దీని డయల్ వచ్చేసి చాలా బాగా నచ్చింది అనమాట. ఇది నాకు ప్రైసింగ్ గుర్తులేదు టు బి ఆనెస్ట్ చెప్పాలి అంటే, బట్ నేను వెబ్సైట్లో చూస్తే ప్రజెంట్ అయితే కొంచెం ఎక్కువ ఉంది. బట్ అప్పుడు ఏమైనా ఆఫర్లో వచ్చిందేమో నాకు తెలియదు. ఆఫర్లో like around sixty dollars or seventy dollars అట్లా వచ్చిందా అని చెప్పి నాకు తెలియదు. సో సిక్స్టీ సెవెంటీ డాలర్స్ అంటే somewhere like around six thousand five hundred to seven thousand అలా పడిందనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. పెట్టుకుంటే కూడా అంటే లైక్ కొన్ని అవుట్ఫిట్స్ ఉంటాయి కదా, ఏ వేటికైతే వైట్ వాచ్ చాలా బాగా వెళ్తుంది అలా అని చెప్పేసి ప్రతిదానికి యాపిల్ వాచ్ అయితే పెట్టేసుకోలేము కదా, అన్నిటికీ సూట్ అవ్వదు. సో అలాంటప్పుడు కొన్ని వాచెస్ మారుస్తూ ఉండాలి కదా, అందుకని చెప్పేసి నాకు వాచెస్ అంటే చాలా ఇష్టం అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కన్నా చాలా ఎక్కువ ఇష్టం వాచెస్. ఇండియాలో ఉన్నప్పుడు కూడా నాకు పిచ్చి వాచ్లు వాడేటప్పుడు కూడా వాచెస్ కలెక్షన్ ఎక్కువ ఉండేది. సో అందుకని చెప్పేసి నాకు వాచెస్ ఎన్ని ఉన్నా కానీ నేను హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్ని. సో ఇది వచ్చేసేసి ఇంకొక వాచ్ అనమాట. So this is from Fossil and this is gifted by my husband.
నెక్స్ట్ నేను చూపించబోతున్నది వచ్చేసి నాకు బాగా అంటే బాగా నచ్చి కొనుక్కున్న వాచ్ ఇదైతే. That is from brand Michael Kors. So ఇది నేను ఒక వీడియోలో ఒక షార్ట్లో పెట్టుకుంటే చాలా మంది ఆ వాచ్ డీటెయిల్స్ చెప్పమని అయితే అడిగారు. సో ప్రెజెంట్ ఇదైతే అసలు not available అండి, అవుట్ ఆఫ్ స్టాక్ కూడా కాదు, అసలు this item is no longer available అని చూపిస్తుంది. నేను దీన్ని అమెజాన్లో కొనుక్కున్నాను. నేను ఈ వాచ్ కొనుక్కుంటాను అన్నప్పుడు మా హస్బెండ్ అన్న ఒక్కటే ఒక మాట ఏంటి అంటే, ఇంకెన్ని వాచ్లు కొనుక్కుంటావు, ఎన్ని ఉంటాయి అని చెప్పేసి. బట్ తర్వాత when I explain him clearly నాకు ఇలా వాచెస్ చాలా ఇష్టం అని చెప్పి, then from then he never restricted me. So నాకు ఈ వాచ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చి కొనుక్కున్నాను అనమాట. సో ఇది డైల్ పెద్దగా వచ్చింది అండ్ రోజ్ గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, లైక్ సిల్వర్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది. బట్ ఎందుకో నాకు వాచెస్ ఎక్కువగా నన్ను అట్రాక్ట్ చేసేది మాత్రం రోజ్ గోల్డ్ కలరే. సో నేనైతే రోజ్ గోల్డ్ కలర్నే తీసుకోవడానికి ప్రిఫర్ చేశాను. అండ్ ఇది నేను ఆఫర్లో కొనుక్కున్నాను అనమాట. నాకు ఇది వచ్చేసేసి వన్ ఫిఫ్టీ డాలర్స్ అయితే పడింది, like one forty nine dollars అయితే పడింది. సో నాకు దాన్ని ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే somewhere around twelve thousand rupees అలా పడింది అనమాట. ఎందుకంటే ఇది నేను dollar value eighty two eighty three ఉన్నప్పుడు కొన్నాను. సో నాకు అప్పుడు ఇది like yeah twelve thousand rupees అలా పడ్డట్టు ఇండియన్ కరెన్సీలో. అండ్ యూఎస్ కరెన్సీలో వచ్చేసి నాకైతే వన్ ఫార్టీ నైన్ డాలర్స్ అయితే పడింది అనమాట. And this is worth buying, ఎందుకంటే నేను ఈ ఇది కొన్న తర్వాత నా యాపిల్ వాచ్ కూడా అన్నిసార్లు వేసుకో అంటే లైక్ యాపిల్ వాచ్ రోజు వేసుకుంటాము, బట్ ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ నేను వాడిన the most ఎక్కువ యూజ్ చేసిన వాచ్ అయితే మాత్రం ఇదే. అండ్ చాలామంది అడుగుతారు కూడా, ఇది ఎక్కడ తీసుకున్నావు, నాకు లింక్ పెట్టవా అని చెప్పి. But unfortunately this item is no longer available. మీరు నాకు దీని గురించి లింక్ అడిగినా మేబీ లింక్ ప్రొవైడ్ చేయగలుగుతానేమో కానీ బట్ అదే మాత్రం అవైలబుల్గా లేదు. If you want do check it out. So yeah, అది ఈ క్యూట్ లిటిల్ వాచ్ స్టోరీ అనమాట. ఓ అని చెప్పేసి చాలా ఎక్కువ కలెక్షన్ అంటే లైక్ ఒక పదిహేను ఇరవై వాచ్లు ఉన్నట్టయితే కాదు, చాలా మినిమల్గానే మెయింటైన్ చేశాను. నచ్చిన అంటే లైక్ కొనుక్కున్న ఒక ఐదారు అయినా కానీ బాగా నచ్చి సూట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే కొనుక్కున్న వాచెస్ అనమాట. సో నేనైతే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేస్తాను అని అనుకోవట్లేదు. కంపారిటివ్ టు లైక్ ఈ రోజుల్లో అందరు కొనుక్కుంటున్న కలెక్షన్తో పోలిస్తే నా దగ్గర చాలా మినిమల్గానే మెయింటైన్ చేశాను అని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి, because నేను అలా అనుకుంటున్నాను బట్ అందరూ అలా అనుకోవాలని లేదు కాబట్టి. అండ్ నా నెక్స్ట్ వచ్చేసేసి this is from brand Titan Raga అనమాట. సో మనకి ఇండియాలో The most famous brand అని చెప్పే చెప్పుకోవాలి కదా, ఎందుకంటే Titan Raga is costly, expensive and చూడ్డానికి కూడా చాలా క్లాసీగా ఉంటాయి. సో నేను ఇది గోల్డ్ కలర్లో తీసుకున్నా, ఎందుకు అంటే ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకి ఇప్పుడు నేను చూపించిన వాచెస్లో ఏ వాచ్ అయినా కానీ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీద అంత ఎక్కువ సూట్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసేసి నేనైతే ఈ వాచ్ని ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకి మాత్రమే వేసుకోవడానికి తీసుకున్నాను. సో దీనికి వెనకమాల ఇలా చైన్ లాగా వస్తుంది. సో చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. ఇది కూడా పెట్టుకున్నప్పుడు చాలామంది అడుగుతారనమాట, లైక్ దీని లింక్ ఉంటే కూడా పంపు అని చెప్పి. నేను ఇది ఇండియాలోనే కొనుక్కున్నాను రీసెంట్గా, మా కజిన్ వెడ్డింగ్కి వచ్చాను కదా, సో ఆ టైంలో నేను కొనుక్కున్న వాచ్ అనమాట ఇది. అండ్ నేను ఇది ఆన్లైన్లోనే కొన్నాను, ఆఫ్లైన్లో కాదు. ఇది నేను అమెజాన్లో కొన్నట్టున్నాను. అండ్ నాకు somewhere around like four thousand అట్లా పడ్డట్టుంది. నాకు ఆఫర్ పోగా నాకు ఆ ప్రైస్కి అయితే వచ్చింది. సో నాకైతే వర్త్ బయింగ్ అనిపించింది, ఎందుకంటే చూడడానికి చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. So yeah, this is about that this watch story అనమాట. పెద్ద ఎక్కువ ఏం లేదు, బట్ యా నాకు బాగా నచ్చి ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకి లేదు అని చెప్పేసి నేను కొనుక్కున్న వాచ్ అయితే ఈ టైటన్ రాగా. ఇంకొన్ని వాచెస్ ఇండియాలో వదిలేసాను నేను మొన్న వచ్చినప్పుడు. లైక్ ఫాజిల్ ఇంకొకటి ఉండాలి, ఫాస్ట్ ట్రాక్ ఇంకొకటి ఉండాలి, ఇంకొక రెండు వాచెస్ ఉండాలి. సో ఆ వాచెస్ నేను రీసెంట్గా ఇండియా వెళ్ళాను కదా, సో అక్కడ నేను వదిలేసాను అనమాట. అక్కడ వదిలేసేసి వచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసేసి ఫ్రమ్ బ్రాండ్ స్వరోస్కి. సో నేను ఇది అసలు కొనుక్కుందామని అసలు వెళ్ళిందే కాదు. I think during twenty twenty three Thanksgiving మేము షార్లెట్ వెళ్ళాము మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి. So just to spend together అనమాట. అందరం కలిసి చాలా రోజులు అయింది అని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ అనుకొని ఆ టైంకి thanks giving టైంకి షార్లెట్ వచ్చేసారు. సో ఆ టైంలో జస్ట్ thanks giving కదా, ఊరినే ఒకసారి అలా సరదాగా షాపింగ్కి వెళ్దాము అని చెప్పేసి షాపింగ్కి వెళ్తే లైక్ చాలా క్యూ ఉంది, ఇంకా వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకోని కూడా మేమేంటంటే ఊరినే ఒకసారి నుంచుందాం అని చెప్పి నేను క్యూలో నుంచొని మరీ కొనుక్కున్న వాచ్ అయితే ఇదనమాట, ఫ్రమ్ బ్రాండ్ స్వరోస్కి. నాకున్న వాచెస్లో యాపిల్ వాచ్ కాకుండా కొంచెం ఎక్స్పెన్సివ్ వాచ్ అయితే ఇదే. అంటే లైక్ ఎంత ఎక్స్పెన్సివ్ అంటే ఓ భయంకరంగా అనేం కాదు, బట్ కంపారిటివ్లీ ఇప్పుడు నేను చెప్పిన వాటికన్నా కొంచెం ఎక్స్పెన్సివ్ is ఇదే అనమాట. ఇది మంచి షైన్ ఇస్తుంది మీకు. డయల్ కనుక లోపం లోపల అర్థం అవుతుంటే జస్ట్ స్వరోస్కి స్వాన్ ఒకటి వస్తుంది అండ్ ఆ డైమండ్ షేప్లో లాగా ఉండి చాలా బాగుంటుంది. నేను ఇది మీకు క్లియర్గా బ్యాక్ క్యామ్లో అయితే చూపిస్తాను. సో నాకు ఇది పర్సనల్గా ఆ రోజు ఎందుకో చూసిన వెంటనే చాలా బాగా నచ్చేసింది. So let me take it అని చెప్పేసి అయితే తీసుకున్నా అనమాట.
ఆ రోజు తీసుకునేటప్పుడు కూడా చాలా ఎక్కువసేపు ఆలోచించాను, అంటే లైక్ నేను తీసుకోవడం వర్త్ బయింగా కాదా అని. దీని లాక్ సిస్టమ్ కూడా ఇలా టూ సైడ్స్ వస్తుంది అనమాట. అంటే లైక్ ఇది ఇటు అండ్ ఇటు టూ సైడ్స్ అయితే వస్తుంది. సో చూసారా దీని దీని లుక్ ఎంత క్లాసీ ఉంటుందో. సో నాకు ఇది పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చైతే తీసుకున్నాను. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నా. ఇది డైరెక్ట్ ఆఫ్ ఆఫ్లైన్ స్టోర్లో కొన్నది. మేబీ నేను కొంచెం అప్పట్లోనే వచ్చిన వెంటనే, రిలీజ్ అయిన వెంటనే కొన్నాను అనుకుంటా, అందుకని నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ పడింది. బట్ ఇప్పుడు అంత ప్రైస్ అయితే లేదు. నాకు ఇది like two hundred and thirty nine dollars offer పోగా two hundred and thirty nine two forty డాలర్స్కి అయితే వచ్చింది. అంటే like nineteen thousand five hundred to nineteen thousand five hundred to twenty thousand rupees అయితే పడిందనమాట. సో అంత వర్తా కాదా అంటే బ్రాండ్ వల్ల వర్త్ అని చెప్పుకోవాలి. లుక్ వైజ్ కూడా బాగుంది. బట్ ఓకే, నేను మరీ ఎక్కువ పెట్టానని అయితే నేను అనుకోలేదు. ఓకే ఫైన్, ఒక మినిమల్గా బాగానే పెట్టానులే, మరి ఓ ఎక్కువ ఎక్కువ పెట్టేసేయకుండా అని చెప్పి నేను కొనేసుకున్నాను. నచ్చింది కొనకుండా ఇంటికి వచ్చేస్తామనుకోండి, మనకి లిటరల్గా మైండ్లో అదే ఉండిపోతుంది నాకు. సో అందుకని నేనైతే కొని కొనేసేసుకున్నాను, కొనిపించేసేసుకున్నాను అనమాట మా హస్బెండ్ దగ్గర నుంచి. So all these are about my watches. So నా దగ్గర వన్ యాపిల్ వాచ్తో కలిపి one two three four five six watches ఉన్నాయి. ఇండియాలో ఒక త్రీ are four watches ఉంటాయి. సో ఓవరాల్ ఒక టెన్ వాచెస్ అయితే ఉన్నాయి. సో మినిమల్ కలెక్షన్ని మెయింటైన్ చేశాను అనేది నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే నేను నా దగ్గర ఉన్న బ్రేస్లెట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. సో ఇవైతే గోల్డ్ కాదు, సో నేను ముందే చెప్పేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఇవి ప్యూర్ గోల్డా, రియల్ గోల్డా, ట్వంటీ టూ క్యారెటా, ట్వంటీ ఫోర్ క్యారెటా అని చెప్పేసి చాలా మంది అడుగుతారు. These are from brand Kate Spade అనమాట. And these are like literally worth buying. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఈ వీటిని కనుక వేసుకొని వెళ్ళామంటే ఎంత క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా మనం ఒక్కొక్క అవుట్ఫిట్ మీదకి మనం దానికి తగ్గట్టు కనుక బ్రేస్లెట్, మనం యాక్సరీస్తోనే మన అవుట్ఫిట్ అనేది ఎలివేట్ అవుతుంది అని చెప్పి అంటారు కదా, సో అలా అనమాట. ఇది నేను కేట్ స్పేడ్ నుంచే తీసుకున్నాను. సో నేను నేను యూజువల్గా రెగ్యులర్గా నా గోల్డ్ బ్రేస్లెట్ని అయితే పెట్టుకుంటా. సో ఇది ఆల్మోస్ట్ మీకు చాలా వీడియోస్లో దీని గురించి అయితే మాట్లాడాను. సో అందుకని ఇవాళ అసలు దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు. సో ఇదన్నమాట. సో ఇది ప్యూర్ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి. అండ్ దానివల్ల ఏమవుతుంది అంటే మీరు ఎవరైనా పెట్టుకుంటే మాత్రం అది రియల్ గోల్డ్లా ఉండి అండ్ అసలు పాడవదనమాట. ఫస్ట్ నేను దీన్ని రఫ్ అండ్ టఫ్గా ఒక వన్ ఇయర్ వాడేసాను. అంటే లైక్ ఎలా అంటే బాత్ చేసేటప్పుడు కూడా తీసేదాన్ని కాదనమాట. But look at that shine, అసలు ఎంత బాగుంటుంది అంటే ఇంచ్ అంటే ఇంచు కూడా కదలదనమాట, అంత బాగుంటుంది. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ క్లియర్గా కనిపించకపోతే నేను డెఫినెట్లీ బ్యాక్ క్యామ్లో చూపిస్తాను, సో don't worry. So అలా ముత్యాలది ఇది. అండ్ నేను తీసుకున్న ఇంకొకటి ఏంటి అంటే ఇదన్నమాట.
ఇలా స్పేడ్ అలా వచ్చేసి ఇంకొకటి తీసుకున్న బ్రేస్లెట్ కలెక్షన్ అయితే ఇది. సో కేట్ స్పేడ్ అంటేనే it's all about spades. So నేను స్పేడ్ నుంచి కూడా ఒకటి తీసుకున్నాను. సో ఇది కూడా చూసారా ఎంత ప్రెటీ ఉంటుందో, చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సో మీకు క్లియర్గా కనిపిస్తుందా? సారీ గాయస్, నేను ప్రాపర్గా చూపించలేకపోతే please do excuse me, but నేను బ్యాక్ క్యామ్లో చాలా క్లియర్గా అన్నీ అన్నీ ఒకసారి చూపించేస్తాను. సో కేట్ స్పేడ్ నుంచి నేను తీసుకున్న త్రీ బ్రేస్లెట్స్ అయితే ఇవన్నమాట. సో నాకు ఇవి నేను ఆఫర్లో ఉన్నప్పుడే కొన్నాను. నాకు almost like around twenty five dollars కట్లు వచ్చేసినాయి. So like two thousand rupees అనమాట. బట్ వన్స్ అగైన్ చెప్తున్నా, రఫ్ అండ్ టఫ్ ఎలా వాడుకున్నా కానీ ఏమీ కాదు, ఇంచ్ కలర్ కూడా పోదు. So worth buying from Kate Spade అనమాట. అండ్ నేను రీసెంట్గా రీసెంట్గా అంటే ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ వీటి గురించి పెట్టా అనమాట. నేవా అనే పేజ్ నుంచి నేను జ్యువెలరీ ఆర్డర్ చేశాను అని చెప్పి నా బ్రేస్లెట్స్ చూపించాను, కొత్త బ్రేస్లెట్స్ అని చెప్పి. చాలామంది వీటిని కూడా గోల్డ్ అనుకున్నారు, బట్ కాదు, ఇవి these are from brand Neva. So ఎంత బాగా అనిపించాయి అంటే సూపర్ అంటే సూపర్ ఎలిగెంట్ లుక్ ఉన్నాయన్నమాట. అండ్ నాకు ఇది పడ్డ ప్రైస్కి నాకు ఇవి ఇంత తక్కువకి వచ్చినాయి అంటే మాత్రం నాకు చాలా అంటే చాలా వర్త్ బయింగ్ it అనిపించింది. సో నేను అన్ అందుకని చెప్పేసి ఈ రెండింటిని అయితే ఆర్డర్ చేసుకున్నా. చూసారు కదా ఎంత బాగుందో, మీరే చూడండి. These are like మంచి ట్రెడిషనల్ లుక్స్ మీద కూడా పెట్టుకోగలిగేటట్టు అయితే ఉన్నాయన్నమాట. సో అండ్ ఇది నేను దీన్ని కూడా వచ్చిన తర్వాత కొద్ది రోజులు రఫ్ అండ్ టఫ్గా వాడి పారేశాను. సో వీటిని ఇలా స్టాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు, అంటే లైక్ మనం వాచ్ పెట్టుకొని వాచ్ వెనకమాల ఇలా స్టాక్ లాగా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత ప్రెటీ లుక్ ఉందో. సో నేనైతే క్లియర్గా నా bracelets and watch collection oh so నేను వీటి ప్రైస్ చెప్పలేదు కదా. సో ఈ నేవా బ్రాండ్ నుంచి వచ్చేసి ఈచ్ సిక్స్టీన్ డాలర్ అయితే పడింది. సో నాకు somewhere around like twelve hundred అట్లా పడింది అనమాట. సో మరీ ఎక్కువ అయితే కాదు. సో నాకు రీజనబుల్ ప్రైస్కి చాలా మంచిగా వచ్చేసినాయి అని చెప్పి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో అందుకే తీసేసుకున్నా.
సో ఇదైతే నా దగ్గర ఉన్న teeny mini minimal bracelets and watch collection. So మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో మీ ఫేవరెట్ ఏది అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కానీ నచ్చుతాయి, లేకపోతే వాళ్ళకి ఇలాంటివి యాక్సెసరీస్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే కనుక definitely share with them. And don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా మరి. Bye, love you all.